మురిమడుగు పాఠశాల విద్యార్థులమందరం ముత్యాల హారాలం మేం బడి పిల్లలం. ఎంత ఎత్తుకెదిగినా ఒదిగి మేముంటాము, ఆటంకాలెన్ని ఉన్నా అధిగమించగలము. ఎంత ఎత్తుకెదిగినా ఒదిగి మేముంటాము, ఆటంకాలెన్ని ఉన్నా అధిగమించగలము. మురిమడుగు పాఠశాల విద్యార్థులమందరం ముత్యాల హారాలం మేం బడి పిల్లలం. నింగినేల ఆకాశం మా ఇల్లని అంటాము, మానవీయ విలువ పెంచే మరో తరం వీరులం. నింగినేల ఆకాశం మా ఇల్లని అంటాము, మానవీయ విలువ పెంచే మరో తరం వీరులం. తరతరాల యుగ యుగాల భావి భారతీయులం, నవయుగ నిర్మాణానికి నాంది పలుకుధీరులం. తరతరాల యుగ యుగాల భావి భారతీయులం, నవయుగ నిర్మాణానికి నాంది పలుకుధీరులం. మురిమడుగు పాఠశాల విద్యార్థులమందరం ముత్యాల హారాలం మేం బడి పిల్లలం. నైతిక విలువలు లేని నడక మనకు ఎందుకు? నడకను నేర్పిన తండ్రికి క్షోభ మిగులుడెందుకు? నైతిక విలువలు లేని నడక మనకు ఎందుకు? నడకను నేర్పిన తండ్రికి క్షోభ మిగులుడెందుకు? గెలిచేందుకు సత్త నీలో లేదు అనుట ఎందుకు? పదరా యుగ యుగాల చరిత్ర నిలుప ముందుకు. గెలిచేందుకు సత్త నీలో లేదు అనుట ఎందుకు? పదరా యుగ యుగాల చరిత్ర నిలుప ముందుకు. మురిమడుగు పాఠశాల విద్యార్థులమందరం ముత్యాల హారాలం మేం బడి పిల్లలం. ఎంత ఎత్తుకెదిగినా ఒదిగి మేముంటాము, ఆటంకాలెన్ని ఉన్నా అధిగమించగలము. నవమాసాలు మోసి కనిపించెను అమ్మరా, కళ్ళలోన చూడాలి నిండు తలం వెరుగురా.
నవమాసాలు మోసి కనిపించెను అమ్మరా, కళ్ళలోన చూడాలి నిండుతనం వెలుగురా. లెమ్ము లెమ్ము సోదరా అడుగు ముందు వేయరా, గెలిపించే గురువులు నీకు తోడు ఉండెరా, గెలిపించే గురువులు నీకు తోడు ఉండెరా. మురిమడుగు పాఠశాల విద్యార్థులమందరం ముత్యాల హారాలం మేం బడి పిల్లలం. ఎంత ఎత్తుకెదిగినా ఒదిగి మేముంటాము, ఆటంకాలెన్ని ఉన్నా అధిగమించగలము. కానిది ఏదీ లేదు, సాధ్యం కానిది కాదు, చేయి చేయి కలిపి మనం సాధిద్దాం సాధిద్దాం. కానిది ఏదీ లేదు, సాధ్యం కానిది కాదు, చేయి చేయి కలిపి మనం సాధిద్దాం సాధిద్దాం. గురువులార వందనం ప్రణమిల్లి తెలిపెదం, మురిమడుగు పాఠశాల కీర్తి పెంచుతాం. గురువులార వందనం ప్రణమిల్లి తెలిపెదం, మురిమడుగు పాఠశాల కీర్తి పెంచుతాం. మురిమడుగు పాఠశాల విద్యార్థులమందరం ముత్యాల హారాలం మేం బడి పిల్లలం. ఎంత ఎత్తుకెదిగినా ఒదిగి మేముంటాము, ఆటంకాలెన్ని ఉన్నా అధిగమించగలము, ఆటంకాలెన్ని ఉన్నా అధిగమించగలము.